జయ శ్రీమన్నారాయణ. మన ఆలయంలో అనేక విశేష ఉత్సవాలు చేసుకున్న ఆ ఉత్సవాల్లోని పవిత్రోత్సవం కూడా ప్రతి సంవత్సరం మనం సుమారుగా ఇరవై రెండు సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమాన్ని మన ఆలయంలో నిర్వహించుకుంటున్నాం. సంవత్సరం మొత్తం మీద ప్రకృతి పరంగా కానీ, ఆరాధన పరంగా కానీ, భక్తుల పరంగా కానీ, యాజమాన్యం పరంగా కానీ, తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉన్నా వాటికి ప్రాయశ్చిత్తంగా తిరు పవిత్రోత్సవం అనే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. విశేషమైన పట్టుదారాలతోటి ఆ స్వామివారి తాలూకా ప్రతి అంగాంగానికి కూడా ఆ పవిత్ర మాలల్ని సమర్పించడం జరుగుతుంది. ఆ పవిత్ర మాలలు స్వామివారు సమర్పించే ముందుగా ఇది త్రయాణిక దీక్షతో మూడు రోజులు ఈ కార్యక్రమం జరగాలి. విశ్వక్షేణ ఆరాధన కార్యక్రమం, పుణ్యాహవచన కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఆ తీర్థాన్ని స్వామివారి మీద ఆలయ ప్రాకారం యాగశాల యందు కూడా ప్రోక్షణ చేసి కార్యక్రమంలో పాల్గొన్న భక్తుల మీద అందరి మీద ప్రోక్షణ అయిన తర్వాత పరిషత్తును తెలియజేయడం జరుగుతుంది. స్వామి త్రైహానిక దీక్షతో ఈ పవిత్రోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం నీ అనుమతితో అని స్వామి దగ్గర తెలియజేస్తాం. అది అయిన తర్వాత ఆలయానికి ఈశాన్య భాగంలో ఉన్న పుట్టమన్నును తీసుకొచ్చి విశేషంగా ఆరాధన చేసి ఆ ఆరాధన కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న తర్వాత ఆలయం చుట్టూ ప్రదక్షిణంగా వెళ్ళి భక్తులు సన్నాయి మేళంతో భక్తులందరూ కూడా ఆలయ ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేసి యాగశాలలో ప్రవేశం చేయడం జరుగుతుంది. తర్వాత అంకురారోపణ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. అదైన తర్వాత ఆ యాగశాల యందు ప్రవేశం చేసి విశేష కలశారాధన చేసిన తర్వాత అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించుకొని విశేషమైన దివ్య ప్రబంధ పారాయణ చేసి స్వామివారికి నైవేద్యం చేసి మంగళాశాసన కార్యక్రమాన్ని మొదటి రోజు నిర్వహించుకోవడం జరుగుతుంది అన్నమాట.
ఇంతటి తుఫాను వర్షం అయినా సరే మనందరికీ మంచి అవకాశాన్ని ఇచ్చి స్వామి కార్యక్రమాన్ని స్వీకరించారంటే మనందరిది నిజంగా ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యమనే మా విశ్వాసం, ప్రగాఢమైన విశ్వాసం. ఇంత వర్షంలో కూడా వర్షం తాలూకు ఇబ్బంది మన ఎవరి మీద లేకుండా చక్కగా స్వామి మన చేత చేయించారు.
గోవిందం హరి జగద్గురుం గోపాలం హరి జగద్గురుం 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 కృష్ణం వందే జగద్గురుం.